హాయ్ మిత్రులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు వందనములతో మీ సహోదరుడు ఆంధ్రయ్య మరి ఇజ్రాయెల్ నుండి. ప్రియమైన వారలారా, ఈరోజు మరి జెరూసలేము రావడం జరిగింది. మరొకసారి మీకోసం మరి ప్రభువు ఏదైతే మరి రెండవ రాకడలో ఆయన రానై ఉన్నాడో జెరూసలేము, మరి ప్రభు వచ్చినప్పుడు ఇదిగో ఈ తూర్పు గుమ్మము ఏదైతే ఉందో కనిపిస్తున్న ఈ తూర్పు గుమ్మం ప్రియులారా, ఈ గుమ్మం గుండా ప్రభువు మరి జెరూసలేములోనికి మరి ఆయన ప్రవేశిస్తారు. మరి ఆ తూర్పు గుమ్మం ముందుండి మీకోసం ప్రియులారా, మీకోసం తూర్పు గుమ్మము ఇదిగోండి. యెరూషలేముకు మరి యెరూషలేం పట్టణానికి ప్రాకారాలకి 12 గుమ్మాలు, యెరూషలేం పట్టణానికి 12 గుమ్మాలు, 12 గుమ్మాలలో ఒక గుమ్మమైన మరి తూర్పు గుమ్మం ఇది ప్రియులారా. మరి తూర్పు గుమ్మానికి రావడం జరిగింది. ఇదిగో మీకోసం ఈ జెరూసలేము ఈ ప్రాకారపు ఈ గోడ, ఇదిగో తూర్పు గుమ్మము ప్రియులారా. ఈ తూర్పు గుమ్మం ప్రభు రెండవ రాకడలో ఇదే గుమ్మం గుండా మరి ఇస్సాకును ఎక్కడైతే బలిచ్చారో మరి ఆ స్థలానికి ఆయన వస్తారు అని మరి మన క్రైస్తవుల యొక్క నమ్మకం ప్రియులారా. ప్రభువు ఆయన రెండవ రాకడలో రానే ఉన్నాడు. ఇదిగో ఈ ఎదురుగా కనిపిస్తున్నది ఒలీవ కొండ, ఎదురుగా కనిపిస్తున్నది ఒలీవ కొండ. ఈ ఒలీవ కొండ మీదకి ఆయన ఈ ఒలీవ కొండ నుంచి ఆరోహణమై వెళ్ళాడు. మళ్ళీ ఒలీవ కొండ మీదకి ఆయన తిరిగి రానే ఉన్నాడు. మరి ఒలీవ కొండ నుండి ఇదిగో ఈ తూర్పు గుమ్మముగా మరి జెరూసలేము దేవాలయంలోనికి మరి ఆయన వెళ్తాడు. కాబట్టి ప్రియులారా, మీకోసం ఇక్కడ నుంచి చూస్తే మనకు గెత్సెమనే తోట కూడా మనకు కనిపిస్తుంది. చూడండి, ఇది గెత్సెమనే తోట దగ్గర దేవాలయం, దాని పక్కనే గెత్సెమనే తోట, ప్రభు ప్రార్థించిన స్థలం అది, ప్రభు ప్రార్థించిన స్థలం ప్రియులారా. ఆ ఎదురుగా కనిపిస్తున్నది అక్కడ మగ్దలేనే మరియ ఆ సమాధి. అదిగో ఇది మగ్దలేనే మరియ సమాధి అండి, మగ్దలేనే మరియ సమాధి. ఇంకా అక్కడికి వెళ్తే అదిగో ప్రభు కన్నీరు విరిచి యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుదానా అని మరి కన్నీరు విడిచిన స్థలం. ఆ స్థలంలో కూడా మందిరం కట్టారు కన్నీటి ఆకారంలో, కన్నీటి నీటి చుక్క నీటి బొట్టు ఆకారంలో మరి ఆ మందిరాన్ని కట్టారు అది. అలాగే ప్రియులారా, ఇదిగో.